Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి sorakaya ulli pakodi. ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా సొరకాయని పైన తొక్క తీసేసుకుని ఈ విధంగా గ్రేట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీరని కూడా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ మన ఆనియన్ ఇంకా సొరకాయలో ఉన్న వాటర్ అనేది బయటికి వచ్చే విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మళ్ళీ కాస్త ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ వాటర్ అంతా బయటికి వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, చక్కగా వాటర్ అనేది బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు శనగపిండి వేస్తున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ వేస్తున్నానండి. ఈ బియ్యం పిండి వేయడం వల్ల మనకి పకోడీ అనేది ఎంతసేపు అయినా కూడా క్రిస్పీగా ఉంటుంది. ఒక చిటికెడు పసుపు వేసుకొని ఈ ఉల్లిపాయ ఇంకా సొరకాయలో ఉన్న వాటర్తోనే మనం పిండి మొత్తం కలపాలి. వాటర్ యాడ్ చేస్తే పకోడీ అనేది మెత్తబడిపోతుందండి. ఇంకా నేను ఆల్రెడీ ఆయిల్ డీప్ ఫ్రై కోసం హీట్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని మనం పకోడీలాగా వేసుకొని రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. చూడండి, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మరో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని టిష్యూ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. ఇంకా ఇప్పుడు అదే విధంగా అన్ని మిగతా పకోడీలను కూడా చేసేసుకుందాము. అంతే, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ sorakaya ulli pakodi రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పైనుంచి కొంచెం కరివేపాకుతో గార్నిష్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.